ఆడపిల్లని రక్తం మరుగుతుంది. నాకు నిన్న వీడియో వింటే అసలు ఎంత దారుణం ఇది. ఒక పైగా ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తిని, అధికార పార్టీ వ్యక్తిని అంత దారుణంగా మాట్లాడాడంటే వాడు అసలు మనిషేనా? మనిషి పుట్టుకే పుట్టాడా? కడుపుకు అన్నం తింటున్నాడు, అశుద్ధం తింటున్నాడా? ఇదా రాజకీయం మీరు చేసేది? ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు అక్కడ ఉన్నటువంటి అక్కడ కూర్చున్నటువంటి వైసీపీ ఉన్మాదం ఒక నవ్వులు క్లియర్ గా నాకు మయసభలో ద్రౌపది చీరలాగేటువంటి సంఘటన గుర్తొచ్చిందండి క్లియర్ గా. కాబట్టి ఆ సభకు జరిగి ఆ సభలో జరిగినటువంటి ఒక మహిళకు జరిగినటువంటి ఆ అవమానం ఒక కురుక్షేత్ర యుద్ధానికి, ఆ రాక్షస ముఖ పతనానికి ఎలా కారణమైందో ఇవాళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి జరిగినటువంటి వ్యక్తిత్వ హన్న ఆ వైసీపీ ముఖ పతనానికి కూడా అదే విధంగా కారణం అవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక ఆడపిల్లగా రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక ఆడపిల్లని అంత దారుణంగా రాజకీయ వేదిక అని పేరు పెట్టుకుని చేతగాని చవట దద్దమ్మలు చేసినటువంటి దద్దమ్మ పరిపాలన వల్ల ఓడిపోయినా సరే ఇంకా సిగ్గు రాకుండా ఇళ్లలో ఆడవాళ్ళని తీసుకొచ్చి రాజకీయాలు చేసి ఇంత దారుణాతి దారుణంగా జుగుప్సాకరమైన భాష మాట్లాడుకుంటూ ఇదే రాజకీయాలు అని చెప్పేసి వికటాటహాసం చేసుకుంటున్నారు కదా. అట్లాంటి ప్రతి వెధవ కూడా ఖచ్చితంగా నిన్న నవ్వినటువంటి ఆ నవ్వుకి, అతను మాట్లాడిన ఆ మాటలకి భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక ఆడపిల్లని పట్టుకుని ఏంటి వాడు వాడు మాట్లాడే మాటలు Bore బాబులా, వీడు ఏం చేశాడు అసలు, వీడికి ఏం తెలిసినటువంటి మాటలు మాట్లాడతారు వాళ్ళిద్దరు జెంట్స్ కాబట్టి.
Yes.
బస్ స్టాండ్ లోను రైల్వే స్టేషన్ లో పిహెచ్డి చేసిందని అంటాడా? వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఎక్కడ చేశారు? వీళ్ళు నిద్రలేస్తే బయట తిరుగుతున్నాడు రాజకీయాలు అని చెప్పేసి వీళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు? అది ఎలా నవ్వొస్తుందిరా మీకు ఆడపిల్లలు అట్లా వేదిక సాక్షిగా అంత సభల్లో అట్లా దారుణంగా మాట్లాడుతుంటే ఏ రాజకీయాలు చేస్తున్నారు మీరు? ఇవేం రాజకీయాలు? చేతగాని రాజకీయాలు. రాజకీయం అంటే మేము ఇది చేసాం, మీరు ఇది చేయలేకపోయారు, మళ్ళీ మేము వస్తే ఇది చేస్తామని చెప్పేసి విమర్శించుకోండి.
Yes.
మీకు మీకు చేత అయితే ప్రతి దానికి ఆడపిల్లల్ని తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. ఇంతగా.